Hi all, welcome to Anu Trends for you channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. కుర్తి స్టిచ్చింగ్ వీడియో. కట్ చేసిన కుర్తీ పీస్ని చూపిస్తున్నట్టు డివైడ్ చేసుకొని back part, front part, lining తీసుకుని ఒరిజినల్ క్లాత్కి చూడండి, ఇది ఒరిజినల్, ఇది బ్యాక్ సైడు. లైనింగ్ అనేది పిన్ తోటి ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా సెట్ చేసుకునేందంటే స్టిచ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఇంకొక పార్ట్ కూడా ఇలానే సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ టూ పార్ట్స్ని ఫస్ట్ అటాచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేసుకోవాలి. నా వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే కుర్తీ స్టిచ్చింగ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ లైనింగ్ అనేది ఒరిజినల్ క్లాత్కి ఇలా అటాచ్ చేసుకోవాలి. క్లీన్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇట్లాగా చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకోవడమే. చేత్తో ఇలా జరుపుకుంటూ ఇక్కడ పక్క జరిపేస్తున్నాను. జరిపేసి కింద లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇంతే, ఇలా స్టిచ్ చేసుకోవడమే. కుర్తీ స్టిచ్చింగ్ అనేది స్కిప్ చేయకుండా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అర్థమవుతుందని. చూడండి, ఇట్లాగా స్టిచ్ చేసుకొని సైడ్లో ఇలా అటాచ్ చేసుకోవడం. నెక్స్ట్ ఇంకో పక్క కూడా ఇలానే చూడండి చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకోవడమే. చేత్తో జరుపుకుంటూ, కాటన్ కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు, స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఇలాగా స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో పార్ట్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని ఆ పార్ట్కి కూడా ఇలానే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. చూడండి, టూ పార్ట్స్ అనేవి రెడీ చేసుకొని నెక్స్ట్ ఫ్రంట్ సైడు చిన్న డిజైను, దానికోసం క్లాత్ తీసుకొని 2 ఇంచెస్ ఇలా మార్కింగ్ ఇచ్చుకొని నెక్స్ట్ లెంత్ వచ్చేసి 11.5 ఇంచెస్. చూడండి, 11.5 ఇంచ్కి మార్కింగ్ ఇచ్చుకొని ఈ పక్క నుంచి కూడా 2 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకునిందంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా ఈజీ అవుతుంది. చూడండి, ఇలాగా కట్ చేసుకోవాలి. చూపిస్తున్నట్లు కట్ చేసుకొని కింద సైడు 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని క్రాస్గా చూడండి వి షేప్లో ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలాగా వి షేప్లో డ్రా చేసుకొని ఈ క్లాత్ అనేది వి షేప్లో ఇలా కట్ చేసుకోవాలి సెంటర్లో ఇలాగా. నెక్స్ట్ బ్లాక్ కలర్ లేస్ తీసుకొని చూడండి, నాకు బ్లాక్ విత్ గోల్డ్ కలర్ ఉన్నింది, నాకు బ్లాక్ మాత్రమే కావాలి. డ్రెస్లో అదే కలర్ ఉంది కాబట్టి చూడండి ఇక్కడ క్లాత్ అనేది హాఫ్ ఇంచ్ అటు సైడ్ హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ హాఫ్ ఇంచు ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది. సెంటర్లో 1 ఇంచే వస్తుంది. బ్లాక్ మాత్రమే కనిపించేటట్టు, గోల్డ్ అనేది లోపలికి వెళ్ళేటట్టు ఇలా కవర్ చేస్తూ స్టిచ్ చేస్తున్నాను. ఈ ఐడియా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇలాగా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ సైడ్లో కరెక్ట్గా తిప్పే చోట ఇట్లా కట్ చేసుకొని స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, కరెక్ట్గా తిప్పే చోట వచ్చేసి పాదం ఇలా జరిపి చూడండి ఇట్లాగా ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి ఇలా పెట్టేసి కరెక్ట్గా వి షేప్ వచ్చేటట్లు ఇలా ఫోల్డ్ చేస్తూ పాదాన్ని జరుపుకుంటూ స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇలాగా కరెక్ట్గా మార్కింగ్ ఇచ్చిన దగ్గరికి పక్క జరుపుతూ స్టిచ్ చేస్తూ చూడండి ఇలాగా స్టిచ్ చేస్తూ రావాలి. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసిందంటే డిజైన్ అనేది ఎలా స్టిచ్ చేయాలనేది కూడా తెలుస్తుంది. చూడండి, ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత ఫైనల్గా ఇలా ఉంది. నెక్స్ట్ నెక్ దగ్గర 6 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చుకొని చూడండి మనం కుట్టింది ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఎంత లెంత్కి అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నామో అంత లెంత్కి మార్కింగ్ ఇచ్చుకొని చూడండి ఇక్కడికి కరెక్ట్ ఎగ్జాక్ట్కి మార్కింగ్ ఇచ్చుకొని ఇట్లాగా డాట్స్ పెడుతున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇట్లా మార్కింగ్ ఇచ్చుకొని బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే మార్కింగ్ ఇచ్చి ఈ సెంటర్కి సెట్ చేస్తున్నాను. చూడండి, నెక్ సెంటర్కి అనేది పైనుంచి చూస్తే తెలుస్తుంది. నేను అక్కడ టాకా ఇచ్చినాను. ఇప్పుడు పిన్స్ తోటి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని చూడండి చూపిస్తున్నట్లు సెట్ చేసిన దానిపైనే ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి చూపిస్తున్నట్లు సెంటర్కి ఇలా స్టిచ్ చేసుకోవాలి. డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు పిన్స్ అనేవి కంపల్సరీ, పక్కకు అటు ఇటు జరగకుండా ఉంటుంది. చూడండి, ఇలాగా క్రాస్గా ఇక్కడికి వచ్చేసరికి జరుపుకుంటూ పాదాన్ని ఇలా తిప్పుతూ జరుపుకుంటూ స్టిచ్ చేసిందంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, ఇలాగా నీట్గా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, స్టిచ్చింగ్ అనేది పక్కకు తీసేస్తున్నాను. చూడండి, కరెక్ట్గా నెక్ సెంటర్కి అనేది ఇట్లా వచ్చింది. చూడండి, కరెక్ట్గా సెంటర్ అనేది కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ నెక్ అనేది చూడండి 3.2 ఇంచెస్ 6 ఇంచెస్కి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని బాక్స్గా డ్రా చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా బాక్స్ డ్రా చేసుకొని కరువు స్కేల్ తోటి నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసము పావు ఇంచు ఖర్చుతోటి ఇలాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న దానిపైనే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకొని ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, నెక్ అనేది ఇలా ఉంది. నెక్స్ట్ బ్యాక్ నెక్ కూడా 6 ఇంచెస్ ఇలా డ్రా చేసుకొని స్కేల్ తోటి ఇలా మార్కింగ్ ఇచ్చుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది కూడా చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్ కోసము క్రాస్ పీసు 1.2 ఇంచెస్ ఇలా మార్కింగ్ ఇచ్చుకొని క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకొని క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, నెక్కి ఎంత కావాలో అంత లెంత్ కట్ చేసుకొని ఆ క్లాత్లన్నీ జాయిన్ చేసుకోవాలి. చూడండి, క్లాత్ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఈ క్లాత్ అనేది నెక్కి చూడండి ఇలాగా జాయిన్ చేసుకోవాలి. బ్లౌజ్కి ఎలా అయితే జాయిన్ చేసుకుంటామో నెక్ కూడా అలానే ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకునిందంటే హెమ్మింగ్తో పని ఉండదు. చూడండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. క్లాత్ అనేది జరుపుకుంటూ కుచ్చుపడకుండా జాగ్రత్తగా ఇలా జరుపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా కుర్తీ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకోవడమే అయిపోయింది. నెక్స్ట్ ఈ క్లాత్ అనేది కట్ చేసి నెక్ దగ్గర చిన్న చిన్న టాకాలు ఇస్తున్నాను. మూలల్లో కంపల్సరీ ఈ టాకాలు ఇవ్వాలి. చూడండి, ఇలాగా క్లాత్ అనేది తిప్పుకొని ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు నెక్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. జరుపుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావడమే. చాలా ఈజీగా కుర్తీ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. Next back side extra cloth అనేది కట్ చేసుకొని చూడండి చూపిస్తున్నట్లు ఈ క్లాత్ అంతా కట్ చేసేసి ఎక్స్ట్రా ఉండేది చూడండి, ఇలా తిప్పుకొని నెక్ పైన ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలాగా హెమ్మింగ్తో పని లేకుండా ఈజీగా ఒక పాదం మందం పెట్టి స్టిచ్ చేసిందంటే నెక్ స్టిచ్చింగ్ అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా నెక్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. చూడండి, next back part. Front part ఎలా స్టిచ్ చేసామో బ్యాక్ పార్ట్ కూడా అలానే స్టిచ్ చేసుకోవడమే. చూడండి, చేతితో జరుపుకుంటూ కుచ్చు పడకుండా పాదం మందంలో ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా స్టిచ్ చేసుకొని క్లాత్ అనేది కట్ చేసేసి టాకాలు ఇచ్చుకోవాలి. టాకాలు అనేది కంపల్సరీ మూలలు తిరగడానికి ఈజీగా ఉంటుంది, ఎత్తుగా లేకుండా ఉంటుంది. చూడండి, ఇలాగ రఫ్ చేసుకొని ఇలా తిప్పుకొని స్టిచ్ చేసుకోవడమే. చూడండి, ఇలాగా ఇలా స్టిచ్ చేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా నెక్ అనేది స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. చూడండి, స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఇది ఇప్పుడు తిప్పు కుట్టాలి నెక్ అనేది. చూడండి, సేమ్ ఫ్రంట్ పార్ట్కి ఎలా స్టిచ్ చేసామో బ్యాక్ పార్ట్ కూడా ఒక పాదం మందం పెట్టేసుకొని జరుపుకుంటూ కుచ్చుపడకుండా నెక్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. చూడండి, ఇలాగా చూడండి, నెక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్కి బటన్స్ అనేవి స్టిచ్ చేశాను, ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఇలా ఉంది. నెక్స్ట్ షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి షోల్డర్స్ అనేవి ఇలా జాయిన్ చేసేసి పైన ఎడ్జిల్లో ఇలా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి డ్రెస్ అనేది ఇలా ఉంది. చూడండి, ఫుల్గా చూపిస్తాను. చూడండి, ఇలా ఉంది. నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ అనేది ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి కింద సైడ్ అనేది స్టిచ్ చేయాలి. లేస్ అనేది చూడండి, ఉల్టా సైడ్ అనేది లైనింగ్ వైపు పెట్టుకొని ఆ బ్లాక్ అనే లేస్ మాత్రం వచ్చేటట్టు గోల్డ్ లేస్ మీదే ఎడ్జ్లో ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకొని చూడండి చూపిస్తాను. ఓపెన్ చేసి బ్లాక్ అనేది మాత్రం ఇలా వస్తుంది. లైనింగ్ అనేది లోపలికి ఇలా తిప్పుకొని ఒరిజినల్ క్లాత్ పైన చూడండి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు పైన ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిందంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి, చూపిస్తాను. చూడు, పైన ఇలా ఉంది, కింద లైనింగ్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్స్ లైనింగ్కి జాయిన్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది చూడండి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ ఇచ్చిన దగ్గర టాకాలు ఇచ్చుకోవాలి. చూడండి, టూ హ్యాండ్స్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి. నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ అనేవి కరెక్ట్గా మెయిన్ క్లాత్కి సెంటర్కి పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతోటి ఇలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు హ్యాండ్స్ అనేవి ఇలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా జరుపుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ సెంటర్ నుంచే ఇలా పెట్టుకొని ఇంకో సైడ్ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా టూ సైడ్స్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఫిట్టింగ్ కోసము ఇలా మార్కింగ్ ఇచ్చుకొని మార్కింగ్ ఇచ్చిన దానిపైనే చూడండి ఇలా జాయిన్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లే జాయింట్స్ దగ్గర కూడా ఇలా సెట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలానే స్టిచ్ చేస్తూ రావడమే. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత నెక్స్ట్ స్టిచ్ చేసిన దాని పక్కనే ఇంకొక స్టిచ్ ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇంతే. నెక్స్ట్ చూడండి, ఇలాగా స్టిచ్ చేసిన తర్వాత ఎడ్జ్లో ఇంకొక స్టిచ్. చూడండి, ఇలాగా ఎడ్జ్లో అనేది ఇంకొక స్టిచ్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీగా కుర్తీ స్టిచ్చింగ్ అనేది చేయొచ్చు.
చూడండి, ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది చూడండి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్లు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా కుర్తీ స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. చూడండి, ఆల్మోస్ట్ స్టిచ్చింగ్ అనేది అయిపోయినట్టే. ఇంకొక సైడు స్టిచ్ చేస్తే చూడండి, కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత కింద సైడు చూడండి ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ ఎడ్జ్లో స్టిచ్ చేసిన కాడ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్న దానిపైనే ఇలా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూపిస్తాను చూడండి, ఇలాగా స్టిచ్చింగ్ అనేది ఫుల్ డ్రెస్ ఫుల్ ఇట్లానే వేసుకోవాలి. చూడండి ఇలాగా. చూడండి, ఇలా ఎడ్జ్కి వచ్చేసరికి చూడండి నీట్గా ఇలా స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ ఇలా తీసేసి లేస్ అనేది లోపలికి ఇలాగా స్టిచ్ చేస్తున్నాను నీట్గా. చూపిస్తున్నట్లు ఇలా స్టిచ్ చేసుకోవడమే. చాలా ఈజీగా కుర్తీ స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఫైనల్గా కుర్తీ అనేది ఇలా ఉంది. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.